Welcome to BHAAVATH MEDIA. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ హై స్కూల్లో కుంభం ఫౌండేషన్ చైర్మన్ కుంభం కీర్తిరెడ్డి ఆధ్వర్యంలో శంకర కంటి వైద్య శిబిరం సమక్షంలో ఉచిత కంటి వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. మీడియాతో మాట్లాడుతూ శంకర కంటి వైద్య సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపినారు. ఉచిత కంటి వైద్య సౌకర్యం కల్పించాలని ఆలోచన చేసిన కుంభం ఫౌండేషన్ చైర్మన్ కీర్తిరెడ్డికి శుభాకాంక్షలు తెలిపినారు. ఈ అవకాశం అందరూ వినియోగించుకోవాలని, కంటి ఆపరేషన్ చేయించుకునే వారికి అన్ని విధాలుగా సౌకర్యాలు ఏర్పాటు చేశామని, ఎవరూ అధైర్యపడొద్దని మాట్లాడినారు. త్వరలో జిల్లా స్థాయిలో లేదా మండల స్థాయిలో మెగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తామని మీడియా ద్వారా మాట్లాడినారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ భీమ్లా నాయక్, మత్స్యకారి గుట్ట చైర్మన్ నరేష్ రెడ్డి, పాశం సత్తిరెడ్డి, కనకాల కృష్ణయ్య, కాసుల వెంకన్న, తుమ్మల శ్రీనివాస్, బద్దం సంచివరెడ్డి, రేసు బుచ్చిరెడ్డి, జక్క వెంకట్రెడ్డి, చెరుకు శివయ్య గౌడ్లు, ఉక్కుర్తి స్వామి, గిరిస రవి, యుగేందర్ రెడ్డి, వెంకట పాపిరెడ్డి, యూత్ కమిటీ సభ్యులు, వైద్య సిబ్బంది, పోలీస్ డిపార్ట్మెంట్ పాల్గొన్నారు. చికిత్స కోసం వచ్చిన వారి కోసం భోజన సౌకర్యాలు ఏర్పాటు చేసినారు.
నా పేపర్ తీయరా, పేపర్ తీసే.
వారి ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి మరియు ఫినిక్స్ ఫౌండేషన్ కార్యక్రమానికి వచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతున్నాం.
అగో అలా కానొస్తున్నాయంట, జరుగురే.
అలా మీరు సార్ అటు జరగండి, అటు జరగండి.
టైం చూసినట్టు.
అది ఆపేయన్న, అలా అలా జరుగురు ఇక.
చూడండి.
ఎక్కువ పెద్ద మనుషులే ఉంటారు. కనీసం ఓ యాభై దాటిన వాళ్ళే ఇక్కడ ఉన్నారు. పెద్దలందరికీ కూడా, మహిళలు పురుషులు అందరికీ కూడా నమస్కారం. అట్లే నా సహచర మిత్రులకు, నాయకులకు కానీ అందరికీ నమస్కరిస్తూ, పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కరిస్తూ, మరి అట్లనే ఈనాటి ఈ ప్రోగ్రాంకు సహకరించిన మా మిత్రులందరూ కూడా ఇక్కడ సత్యరెడ్డి గారు, గర్శరవి గారు, ఉపేందర్ బోస్ గారు కానీ, కంకల కృష్ణయ్య గారు, బోల్ల శ్రీనివాస్ కానీ, వెంకట్ పాపిరెడ్డి, తుమ్మల శ్రీని కానీ, ఇక్కడ మా సతీష్ గౌడ్, వెంకటేష్, మరి అట్లే మా పోతంశెట్టి వెంకటేశ్వర్ గారు, అట్లే వెంకన్న కాసు వెంకన్న కానీ, మరి ఇక్కడ సతీష్, ఇట్లా ప్రవీణ్ కానీ, అందరూ అందరికీ పేరు పేరున మరి మీరందరికీ మరి ముందుండి ఈ కార్యక్రమానికి ప్లాన్ చేసిన కుంభం కీర్తి రెడ్డి గారికి కూడా, మరి అట్లనే కుంభం ఫౌండేషన్ అని పెట్టి ఈ కార్యక్రమాలు చేయాలని ఒక ఆరు నెలల కిందనే ఆలోచన మొదలుపెట్టింది. మరి ఆ ఆలోచన ఇప్పటికీ సరే నేనే టైం తీసుకుందామని చెప్పినా, లేకపోతే ఎప్పుడో చేసే కార్యక్రమం ఉండే. అట్లే ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసినటువంటి ఫినిక్స్ మరి చుక్కపల్లి సురేష్ గారి కుమారుడు చుక్కపల్లి అవినాష్ అవినాష్ కూడా ఈరోజు TELANGANA లోనే కాదు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కూడా గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. పెద్ద ఎత్తున పరంగా వస్తాయి, కానీ ఇట్లాంటివి ఏంది ప్రైవేట్ పరంగా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రైవేట్ పరంగా చేయాల్సింది ఓ వాటర్ ఫిల్టర్ అంటే ప్రభుత్వం నుంచి రాదు, కాబట్టి ట్రస్ట్లు సిఎస్ఆర్ నుంచి ఇస్తారు. ఈరోజు I I care ఇట్లాంటి మరి గొప్ప సంస్థలు ఉన్నాయి, పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు మేము చేస్తామంటారు. కుంభం ఫౌండేషన్ మనం వాళ్ళు కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నాం. సో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది. ఒలిగొండలో కూడా ఈ వెజిటేబుల్ మార్కెట్ ఉంది, దా అది కూడా మా మార్కెట్ ఏదైతే లోతుకుంటలో దాన్ని కూడా ఒక మంచిగా నిధులు తీసుకొచ్చే సిఎస్ఆర్ నుంచి అది కూడా చేయాల్సిన ఆలోచనలు ఉన్నాయి. సో ఇట్లాంటి అనేక ఆలోచనలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎనీవే.
క్యాంప్ అరేంజ్ చేశారు అండ్ మాకు మంచి ప్రోత్సాహం వస్తుంది. నెక్స్ట్ క్యాంప్కి ఇంకా మంచి మంచిగా చేయాలని ఉంటుంది. సో శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను sir. Thank you so much. Thank you వదిన, thank you brother and all the other support staff. Thank you అండి, thank you so much. జనాలు కూడా I think ఎల్లుండికి మీకు తెలిసిద్ది వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదనేది. సో మేము మాక్సిమం ఎంతమంది అయితే ఉంటారో అం- అందరిని ఇవాళ తీసుకెళ్దామని చూస్తాం. ఒకవేళ కుదరకపోతే రేపు ఎల్లుండి ఇంకో బస్సు పెట్టేసి వేరే వాళ్ళు కూడా ఇవాళ ఆ, నే- ఈ రెండు రోజులు తీసుకెళ్తాం. Thank you so much and thank you Shankara for supporting us and let's make this a grand success. Yes, definitely, definitely.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ శంకర కంటి ఆసుపత్రి, ఫీనిక్స్ ఫౌండేషన్ మరియు కుంభం ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగే మెగా I క్యాంప్కి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఇది పెద్ద విజయవంతం చేయాలని కృషి చేసిన మా మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.
సో ఫీనిక్స్ ఫౌండేషన్ వారు, Shankara eye foundation and Kumbham trust, వీళ్ళు ముగ్గురు కలిసి ఇక్కడ వలిగొండ మండలంలో పెద్దవారు ఎవరికైతే క్యాటరాక్ట్ సర్జరీస్ అవసరం అవుతాయో వాళ్ళందరికీ ఇక్కడ చెకప్ జరగబడుతుంది. లోపల రూమ్స్ లో డాక్టర్స్ ఉన్నారు. పొద్దున్నే ముప్పై ముప్పై ఐదు మంది సిబ్బంది ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఫస్ట్ మీ కంటిని చెకప్ చేస్తారు. మొదట కంట్లో డ్రాప్స్ వేసి, తర్వాత షుగర్, బీపీ, తర్వాత సర్జరీ, ఆపరేషన్ ఎవరికి అవసరమో అది కూడా వాళ్ళు చూస్తారు. చూసి ఈ రోజే ఇక అందరూ ధైర్యంగా ఉండండి, మీ ముందుకు వచ్చి మిమ్మల్ని అడుగుతున్నాము, మంచిగా చేపిస్తాము, మంచిగా తీసుకొచ్చి మిమ్మల్ని మీ ఇంట్లో దిగబెట్టే బాధ్యత మాది. ఇవాళే తీసుకెళ్ళి మళ్ళీ ఎల్లుండి పొద్దున్న కల్లా వచ్చేస్తారు సెలెక్ట్ అయిన వారందరూ. అక్కడ కూడా మేము ఉంటాం మీ అందరి కోసము. మీరెవ్వరు కూడా దేనికి కూడా భయపడొద్దు, చింత చేయొద్దు. ఏ ఖర్చు లేకుండా మీకు వైద్యం అందింపబడుతుంది. ఫుడ్ కూడా ఇస్తారు, అంటే మనకి భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు, బెడ్ కూడా ఏర్పాటు చేస్తారు. చాలా మంచిగా కట్టారు. మేము ఆల్రెడీ వెళ్ళి ఆసుపత్రిని చూసి వచ్చాము. సో ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరికీ మళ్ళీ నేను పర్సనల్గా వచ్చి కలుస్తాను. Thank you. ఒక చిన్న పైసా కూడా ఖర్చు పెట్టకుండా ఇదంతా ఉచితంగా మేమే నిర్వహిస్తున్నాము. సర్జరీస్ కాకుండా ఐసైట్ ఉన్న వాళ్ళకు కూడా స్పెక్స్ అందజేయబడుతుంది. ఎలాగైతే మేము ఈ I camp నిర్వహించామో ఇక్కడ వలిగొండ మండలంలో, అలాగే త్వరలో భువనగిరి టౌన్ మండల్, మళ్ళీ పోచంపల్లి, మళ్ళీ బీబీనగర్లో కూడా నిర్వహిస్తాము. ఆల్రెడీ ప్రీ ప్లాన్ చేస్తాము. శంకర ఫౌండేషన్ వాళ్ళు కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో ఇది పెద్దగా చేస్తున్నారు. బట్ ఇంత పెద్ద మెగా I camp నిర్వహించడం మాత్రం చాలా మేబీ ఒకరిద్దరు చేస్తుంటారు రాష్ట్రం మొత్తంలో. ఇది సక్సెస్ చేసిన మా మిత్రులందరికీ, మీడియా మిత్రులు, మా పెద్ద మనుషులు, మా యూత్ అందరికీ కూడా నేను మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నాను. అందరు అనుకుంటేనే ఇంతమందిని ఇక్కడికి తీసుకురాగలిగారు. స్వచ్ఛందంగా చాలామంది ముందుకొచ్చి సేవ చేశారు. మన సమాజం కూడా ఎప్పుడు అందరూ ఇలాగే ఒకరి కోసం ఒకరు నిలబడాలి, ఒకరి కోసం ఒకరు ఏదో ఒక విధంగా సహాయపడాలనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి కలగాలనే ఆశ నాకుంది. ఈ మా కుంభం ఫౌండేషన్లో మళ్ళీ అతి త్వరలో హెల్త్ క్యాంప్ కూడా నిర్వహిస్తాము. అందులో భాగంగా క్యాన్సర్కి సంబంధించి డయాలసిస్ అనుకోండి, ఏ ఆర్గన్కి సంబంధించిందైనా ప్రతి ఆర్గన్కి సంబంధించి మేము నిర్వహిస్తాము. దాని డీటెయిల్స్ కూడా కొన్ని రోజుల్లో రిలీజ్ చేస్తాము. అప్పటి వరకు మళ్ళీ పిల్లలు కూడా ఎవరైతే చిన్న పిల్లలకి రేర్ ఏమన్నా వైద్య సహాయం అందించాలన్నా కూడా కుంభం ఫౌండేషన్ ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ముందుండి చేస్తుంది. మా ఫౌండేషన్ తరఫున వేరే కంపెనీ సిఎస్ఆర్ ఫండ్స్తో కూడా అందరికీ కూడా ఈక్వల్గా క్రెడిట్ ఇస్తూ ఒక రెండు చేయిలు కలిస్తే ఎంతో పని జరుగుతుంది. చప్పట్లు ఇంకో మూడు చేయి కలిస్తే ఇంకా పెద్దగా, ఎంతమంది ముందుకు వస్తే అంతమంది చాలా మంచి చేస్తారనే ఉద్దేశంతో అందరినీ కలుపుకొని పోయి ఈ కార్యక్రమాలు నిర్వహించాలని అనుకుంటున్నాం. Thank you. ఇవాళ మా వలిగొండ మండలంలో మెగా I camp Phoenix ఆధ్వర్యం, ఫీనిక్స్ ఫౌండేషన్, శంకర I ఆసుపత్రి ఆధ్వర్యం మరియు మా కుంభం ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ, ఇటువంటి కార్యక్రమం ఇక్కడ జ- చేయడం మేము మొదటిసారి. ఎలాగైతే ఇవాళ వలిగొండ మండలంలో చేసామో, మాకు ఆ, పెద్దవాళ్ళు కూడా యాభై వయసు పైబడ్డవారు, మళ్ళా చిన్నపిల్లలు కూడా కొందరు ఐసైట్ ఉన్న వాళ్ళు, అందరూ అన్ని ఏజ్ వాళ్ళు వచ్చారు. ముఖ్యంగా పెద్దవాళ్ళు. ఆ, ఈ ఇవాళ ఇక్కడికి విచ్చేసిన పెద్దవాళ్ళందరికీ కూడా ఫస్ట్ చెకప్ జరుగుతుంది. ముప్పై ఎనిమిది మంది వైద్య బృందం ఇక్కడికి వచ్చింది శంకర ఆసుపత్రి నుంచి. ఆ, ఇక్కడ ఇవాళ ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ఐ చెకప్ చేస్తున్నారు. బీపీ, షుగర్ అన్ని చెక్ చేసి, హార్ట్ కండిషన్ చెక్ చేసి, సెలెక్ట్ అయిన వారిని హాస్పిటల్కి తరలించి వాళ్ళ వాళ్ళకి అక్కడ సర్జరీ చేసి మళ్ళీ తిరిగి ఎల్లుండి మళ్ళీ స్వగ్రామానికి మళ్ళీ తీసుకొస్తారు. అంటే మేమందరం కలిసి ఆ, బస్సులు కూడా ప్రొవైడ్ చేసాము.